మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్రంలో మనం పరిస్థితి ఎలా ఉన్నాయో చూస్తూ ఉన్నాం. ఇటు తెలుగు రాష్ట్రాల్లో, అటు తెలంగాణలో, ఇటు ఆంధ్రప్రదేశ్లో యూరియా కొరత విపరీతంగా ఉంది. ఈ ప్రభావం మన కడప జిల్లా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో కూడా చాలా తీవ్రంగా ఉంది. దీని పరిస్థితి చూసుకున్నట్లయితే చాలా ఇబ్బందికరంగా ఉంది రైతులకు. ఈరోజు బ్లాక్ మార్కెట్లో కొనుక్కోవాలన్నా యూరియా దొరకని పరిస్థితి. ఈరోజు అన్నం పెట్టే రైతులను ఈరోజు దిక్కుతోచని పరిస్థితిలో తీసుకెళ్లిన కూటమి ప్రభుత్వం ఒక ప్రణాళిక, ఒక ప్లానింగ్, ఒక అవగాహన లేకుండా ఈరోజు కూటమి ప్రభుత్వం చేసిన ఈ పనులకు రైతులు తీవ్రంగా ఇబ్బంది పడతా ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే మన సంవత్సరానికి దాదాపుగా ఏడు లక్షల టన్నుల యూరియా అవసరం ఉంటుంది. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం ఐదు లక్షల టన్నుల యూరియా ప్రైవేట్ కంపెనీలకు అమ్మేసి కూటమి ప్రభుత్వం మళ్ళీ చెప్తా ఉంది ప్రైవేట్ వ్యక్తులు, ప్రైవేట్ కంపెనీలు బ్లాక్లో అమ్ముకుంటారని చెప్పి. ఇది ఎంతవరకు సబబు అని చెప్పి నేను ఈ సందర్భంగా సుడిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రభుత్వం తక్షణమే స్పందించాలా. అదిగో వస్తుంది, ఇదిగో వస్తుంది, ఇన్ని లక్షల టన్నులు కేటాయింపు జరిగింది, షిప్పుల్లో వస్తున్నాయి, హార్బర్లలో ఉన్నాయి అని చెప్పి మభ్య మాటలు చెప్తున్నారు తప్పనిచ్చే ఇక్కడ మనం వాస్తవాన్ని చూసుకున్నట్లయితే ఇక్కడ ఒరియేది ఏమీ లేదు. మరి దానికి తోడు ఆందోళన చెందొద్దు అంటారు. ఆందోళన చెందకుండా ఏం చేస్తారు? ఈరోజు వరి నాటే సమయం అయిపోతా ఉంది, కేవలం కొద్ది రోజులే మిగిలింది ఇప్పుడు. ఇలాంటప్పుడు మీరు ఈ సకాలంలో అందించలేకుంటే దానివల్ల ఉపయోగం ఏముంటుంది మీరే ఆలోచించండి. ఒకవేళ ఆలస్యమైతే తీవ్ర ఆందోళనకు గురవుతారు రైతులు. ఆందోళనకు గురయ్యి మనకు పంటలు కూడా రాని పరిస్థితికి మనకు వెళ్తాం. ఇదంతా ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మేల్కొని ముఖ్యంగా ప్రొద్దుటూరు నియోజకవర్గానికి కావాల్సినంత యూరియా ప్రభుత్వం తక్షణమే అందించాలి, అందుబాటులో ఉంచాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ముఖ్యమంత్రి గారేమో మన ఆంధ్ర రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రాల్లో తరలిపోతా ఉన్నాయి, ఈ యూరియా అంతా తరలిపోతా ఉంది, అలాంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్తా ఉన్నారు. మన రాష్ట్రంలోనే సర్ప్లస్ అయ్యి వేరే రాష్ట్రాలకు తరలిస్తున్నారంటే మన రాష్ట్ర ప్రజలకి ఎందుకు అందట్లేదు అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అంటే ఒకవైపు ఏమో మీరు ఆ షార్టేజ్ ఏముందో తెప్పిస్తాము, అందరు రైతులకు అందుబాటులో ఉంచుతామని చెప్తారు, మరోవైపు ఇక్కడి నుంచి పక్క రాష్ట్రాలకు వెళ్తున్నాయని చెప్పడం ఇది ఏ అసలు మీరు ఏ రకంగా మాట్లాడుతున్నారో మాకైతే అర్థం కావట్లేదు. మన రాష్ట్రంలోనే సర్ప్లస్ ఉన్నప్పుడు మన రాష్ట్ర రైతులు అందాలి కదా, ఎందుకు అందట్లేదు? అలాగే ఇది నిరంతర ప్రక్రియ, ఏదో ఒక రోజులో రెండు రోజుల్లో లేకుంటే ఎప్పుడో ఒకసారి జరిగే ఇది కాదు, నిరంతరం ప్రక్రియ. ప్రతి సంవత్సరం ఒక ప్రణాళిక అనేది ఉండాలి. మన రాష్ట్రంలో వ్యవసాయం ఎన్ని ఎకరాల్లో జరుగుతుంది, ఎంత యూరియా అవసరం పడుతుంది అనేది ఒక పక్క ప్రణాళిక నివేదికలు ఈ అధికారులు ప్రభుత్వానికి ఇవ్వాల్సిన అవసరం ఉంది. అంటే ఈ అధికారులు ఆ నివేదికలు ఇవ్వలేదా, లేకుంటే ఆ నివేదికలు ఉండి కూడా ప్రభుత్వం నిర్లక్ష్యం వహించిందా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా కేవలం కొద్ది రోజుల్లోనే ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.